హాయ్ అండి, అందరికీ నమస్కారం. అఖండ 2 సినిమా విడుదల నిషేధం, హైకోర్టు సంచలన తీర్పు అయితే విడుదల చేసింది. అసలు హైకోర్టు ఆ తీర్పు ఎందుకు విడుదల చేసింది, అసలు ఏమైంది అన్న విషయానికి వస్తే నేను చాలా సింపుల్గా క్లియర్గా మీకు చెప్పేస్తాను. అదేంటంటే 14 రీల్స్ అని ఒక సంస్థ ఉంది. అది ఏంటంటే మీరు సినిమాల్లో చూసే ఉంటారు, 14 రీల్స్ వారు సమర్పించిన అని చూసుంటారు కదా, అలాంటిది అనమాట. ఈ సినిమాలోని అంటే ఈ వీళ్ళు సమర్పించిన దాంట్లోని ఏంటంటే ప్రధానంగా నెంబర్ 1 నేను ఒక్కడినే, మహేష్ బాబు నటించాడు కదా ఆ సినిమా, అలాగే ఆగడు సినిమా, ఇవి ఉన్నాయి కదా, ఈ రెండు కూడా ఫ్లాప్ అవడం జరిగింది. దాంతో వాళ్ళకి నష్టం వచ్చింది. అలాగే ఇంకా డబ్బులు కూడా చెల్లించలేదనమాట. ఎప్పుడో సినిమా వచ్చేసినా సరే, అది నష్టంలో ఉన్నా సరే ఇప్పటికి కూడా డబ్బులు చెల్లించలేదంట. అది కూడా 23 కోట్ల రూపాయలు వాళ్ళు ఇప్పటికీ చెల్లించకపోవడంతో అదే మేనర్మైన ఆ సంస్థకు సంబంధించిన ఇప్పుడు మూవీ అఖండ 2 వస్తుంది కదా, నిర్మాణం అయితే పూర్తయిపోయింది, కానీ ఆ డబ్బులు చెల్లించకుండా విడుదల చేయడానికి వీల్లేదు అంటూ వాళ్ళు పట్లు పట్టేశారు. దాంతో హైకోర్టుకు వెళ్ళి స్టే అయితే తెచ్చుకున్నారు. హైకోర్టు కూడాను అఖండ 2కి సపోర్ట్ చేయకుండా ఇలా 23 కోట్లు ఆఫ్ చేసేసారు, మీరు వాళ్ళకి చెల్లించిన తర్వాత ఈ మూవీని అయితే మీరు విడుదల చేసుకోండి అంటూ ఆ విడుదలని అయితే ఆఫ్ చేసేసింది. ఇప్పుడు అఖండ 2 సినిమాని పాన్ ఇండియా లెవెల్లోని విడుదల చేయాలని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఆ సినిమా యూనిట్ అంటే ఫస్ట్ సినిమా అనమాట ఇది అఖండ 2. బాలకృష్ణ గారికి పాన్ ఇండియా మూవీలోని ఫస్ట్ సినిమా ఇది. దీనిపైన ఆయన చాలా హోప్స్ పెట్టుకోవడం జరిగింది. కాకపోతే ఇలా జరగడంతో ఆ సినిమా యూనిట్ ఏంటి, మన బాలకృష్ణ గారు ఏంటి, ఫ్యాన్స్ ఏంటి తీవ్రంగా అయితే నిజంగా బాధపడుతున్నారని చెప్పుకోవచ్చు. నిజంగా బాధ ఏంటండి, చిన్న నిజంగా పెద్ద షాకే ఇది. నేనైతే ఎప్పుడు అఖండ 2 మూవీ చూసేద్దామా, ఎలా ఉంది ఎలా ఉందని ఆతృతలో ఉన్నాను. ఎందుకంటే ఈ మూవీ అమెరికాలోని సూపర్ హిట్ అయింది. ఎందుకంటే ఆ మూవీని చూసిన వాళ్ళందరూ కూడా రివ్యూలు ఏంటి అవన్నీ కూడాను అసలు మూవీ ఎక్సలెంట్గా ఉందని, చాలా బాగుందని రివ్యూలు అయితే వస్తున్నాయి. సో నేను ఎప్పుడు చూద్దామా చూద్దామా అన్న టైంలో ఇలాంటి బాంబు అయితే పడిపోయింది. మరి మీకేమనిపిస్తుంది? మీరు కూడా ఈ సినిమా చూడడానికి బాగా వెయిట్ చేస్తున్నట్టున్నారు కదా, మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.